ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా ఈరోజు మన ప్రాంతంలో ఎన్నికల శంకారవాన్ని పూరించడానికి వచ్చేసిన మన పెద్ద మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెలుపుతూ ఈ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి ఇక్కడ నుంచి మా ప్రజలు మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారు సార్ నేను ఎక్కువ సమయం మాట్లాడకుండా తమర్తోనే మాట్లాడేయాలనేది మా ఆలోచన సార్ ఇక్కడ మాకున్న సమస్యలు వెలుగొండ ప్రాజెక్టు మనకు కావాలా వద్దా కావాలన్నా పెద్దగా చేతులు తర్వాం సార్ ఇది సార్ మా వాళ్ళందరి కోరిక వెలుగొండ ప్రాజెక్టు మీరు పునాదేశారు తర్వాత కొంత పని జరిగింది ఈ ఐదు సంవత్సరాలు గతం పోయినసారి మీకన్నా ఇంకా వేగంగా చేస్తారని చెప్పి వీళ్ళందరూ నలభై రెండు వేల ఓట్లతో మా ప్రాంతంలో గెలిపించారు సార్ వైఎస్ఆర్సిపి పార్టీని కానీ పాపం ప్రతిసారి ఆగస్టు రాగానే నీళ్ళు వచ్చేస్తున్నా వచ్చే ఆగస్టు వచ్చే ఆగస్టులో ఇస్తా ఇదే విధంగా చెప్తూ మమ్మల్ని మోసం చేస్తూ ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి పని జరగలేదు సార్ అదేవిధంగా ఇంటింటి కోలాలు వచ్చినాయి మనందరికీ ఏ వచ్చా కాబట్టి సార్ మాకు పెన్షన్లు వద్దు మా ప్రాంతానికి మాకు బియ్యం ఇవ్వద్దు కానీ వెలుగొండ ప్రాజెక్ట్ ఇస్తే ఆ నీళ్లు మా వస్తే మా పిల్లల జీవితాలు సార్ అందుకే సార్ మన దేవాంశు బొమ్మ చూపాము మేము మీ మనవాళ్ళు అనుకొని మా భవిష్యత్తు మీ వల్లనే బాగుపడుతుంది అనే ఉద్దేశంతోనే ఈ ప్రాంతాన్ని వెలుగొండ ప్రాజెక్టు నీళ్ళు ఇచ్చి ఇంటింటి కొలాయిస్తే మా కిడ్నీలు పాడవకుండా మా కాళ్ళు వంకపోకుండా మా చెల్లెళ్ళ పళ్ళు గారపట్టకుండా చిన్న నలభై ఏళ్ళకే అరవై ఏళ్ళ ముసలాళ్లాగా దారవుతున్నాం సార్ ఆ ప్రాబ్లం నుంచి మమ్మల్ని కాపాడమని కోరుతున్నాం సార్ అదేవిధంగా తమరున్నప్పుడు త్రిపులైట్ ప్రారంభిస్తే అయ్యో ప్రారంభానికి పునాది స్టోన్ వేస్తే ప్రారం ప్రారంభోత్సవానికి చంద్రబాబు నాయుడు గారు లేకుండా పోయారని మేము అందరం బాధపడుతుండేవాళ్ళం సార్ మన శిలాపలకాలైతే పగలగొట్టారు కానీ అది ఎక్కడ కడతారో చెప్పలేదు అన్ని చోట్ల హెలికాప్టర్లు తిరిగినట్టు తిప్పుతో ఆ త్రిపులైట్ ఏమైందో ఇంతవరకు ఎవరికి తెలియదు సార్ తమరు తిరిగి ముఖ్యమంత్రి కాబోతున్నారు కాబట్టి మా ప్రాంతంలోనే ఆ త్రిపులైట్ కట్టి కనిగిరి ప్రాంతానికి ఆ త్రిపుల్ ఐట్ ఇవ్వాలని కోరుతున్నాం సార్ అదేవిధంగా ట్రిపులైట్ కావాలి అవుద్దా కాబట్టి మనమందరం విధంగా నిమ్స్ సార్ నేషనల్ ఇన్వెస్ట్మెంట్ ఫర్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని తమరు కేంద్ర ప్రభుత్వం ద్వారా దాన్ని పోకుండా ఈ ప్రాంతంలో కాపాడు పెట్టారు సార్ మన హయా భూమి తీసుకోవడం జరిగింది ఆ తర్వాత కనీసం ఒక తట్ట మట్టి కానీ ఒక కంపెనీ కానీ ఇక్కడికి వచ్చిన పాపాన పోలేదు సార్ ఇటీవల మా యువనాయకుడు నారా లోకేష్ గారు యువగలానికి వచ్చినప్పుడు మా ప్రాంతాన్ని చూసి అన్నా ఈ ప్రాంతంలో ఈసారి ఫార్మా హబ్ డెవలప్ చేద్దాం కాబట్టి ఈసారి మన అందరం గట్టిగా గవర్నమెంట్ తెచ్చుకొని చేద్దామని చెప్పారు సార్ అదేవిధంగా రైల్వే లైన్ అయిపోయిందా మంది మన రోజు కనిగిరిలోనే రైలు పోయేది కాబట్టి సార్ తమరున్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి రైల్వే లైన్ నడిగుడి కాళేశ్వర లైన్ పని మొదలు పెట్టి రాష్ట్ర కాంట్రిబ్యూషను ఫిఫ్టీ పర్సెంట్ తమరు ఇవ్వటం వల్ల దాదాపు ఎయిటీ పర్సెంట్ పని అయితే అయిపోయింది సార్ కానీ ఇప్పుడు ప్రభుత్వం ఆ ఫిఫ్టీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఇవ్వకుండా ఆ పనులు జాప్యం చేస్తున్నారు సార్ తిరిగి తమరు వచ్చే ఏప్రిల్లో ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి ఆ టైంలో మా రైల్వే లైన్ కూడా కంప్లీట్ చేయాలి సార్ అదేవిధంగా కనిగిరి వెనకబడ్డ ప్రాంతంగా క్షేమ పీడిత ప్రాంతం సార్ ఇది ఈ ప్రాంతంని ఏ విధంగా అయితే మీరు వెనకబడ్డ జిల్లా అయిన ఈ ఈరోజు అక్కడ భూములు బ్రహ్మాండమైన రేట్లు సార్ కియా ఫ్యాక్టరీ తెచ్చారు సార్ అదేవిధంగా కనిగిరిలో మాకు కూడా ఏదైనా తెచ్చి పెడితే ఈ ప్రాంతం బాగుపడుతుంది అని ఆశ సార్ అందుకని మార్కాపురం జిల్లాగా మార్చి ఈ వెనకబడ్డ ప్రాంతం గుర్తింపు తెచ్చి ప్రత్యేకంగా మార్కాపురం దరిసి ఎర్రగొండపాలెం గిద్దలూరు కొండేపీ కాన్స్టెన్సీలన్నీ మార్కాపురం జిల్లాలో కలిపి మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని కోరుతూ మరి ఇంతమంది సార్ చలైన పనున్న ఉన్న అందరూ వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మనందరూ సార్ మాట్లాడదామా నేను చెప్పాలా సార్ కదా సో దయచేసి ఏ తప్పు మాట్లాడి క్షమించమని కోరుకుంటూ సలహా తిన జై హింద్ జై i <laughs>